సత్యాన్ని త్యూడటం అంటే ఏమిటంటే, లోకంలో అజ్ఞానము ఏదైతే దోషాలు ఉంటాయో, దోషాలు అనేవి లేవు సృష్టిలో, అన్నీ మన కల్పిత దోషాలే. ఎందుకంటే ఒకటే నిదర్శనం ఏమిటంటే, బ్రహ్మగారు చేసిన సృష్టి అయినా, పరమాత్మ సృష్టి అయినా, ఉనికి నుండి వచ్చిన సృష్టి అయినా, భాష ఏదైనా సరే అది పరమాత్మలాగా ఉంటుంది, ఉనికిలాగా ఉంటుంది, బ్రహ్మలాగా ఉంటుంది. అంతేగాని ఇప్పుడున్న చెత్త చండాలమైంది ఏదైతే మనం చూస్తున్నామో అట్లా ఉండదు. అది మన పూర్ణత్వాన్ని చూడలేక దాన్ని ఓర్చుకోలేని స్థితి. ఏదైతే మనకు కనిపిస్తుందో దాన్ని ఓర్చుకోలేని స్థితి. ఇందులో కూడా మంచి ఉంది కదా, అందుకే మంచితనాన్ని చూసినప్పుడు ఏమవుతుంది, ఆ ఒక్క క్వాలిటీనైనా వాళ్ళలో ఆ లక్షణాన్ని నిలపాలంటే వాడికి అది చెప్పి తీరాలి, ఎంత దుష్టుడన్నా కానీ గాక. అది చెప్పినప్పుడు వాళ్ళు మార్పు వస్తుంది. ఇప్పుడు వాడు అది త్రిగుణాత్మకంగా ఉన్నదాన్ని కూడా సర్దుకుంటాడు. దాన్ని జీవుడిగా ఇంతగా సమర్థవంతంగా బ్రతుకుతున్న వాడిని ఆ సమర్థతను అప్రిషియేట్ చేయగలిగితే వాడు ఏం చేస్తాడు, దాన్నే ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో, అదే అంటే లోకంలో బాగా బ్రతకగలిగిన వాడు బాగా ఏదైనా కృషి చేయటం అవన్నీ ఉంటాయి కదా, నిపుణత్వాలు అంటాం. ఆ నైపుణ్యాన్ని కూడా ఆత్మతత్వం వైపు తిప్పితే వాడు అంత నైపుణ్యతతో సాధన చేస్తాడు. నైపుణ్యం ఉండాలి ముందు, మనం దాన్ని అప్రిషియేట్ చేయగలగాలి. అంటే ఇప్పుడు లోకంలో ఏదైనా పట్టాడంటే ఉడుం పట్టు పడతాడు అంటామా మనం? అట్లాంటి వాడు ఉంటే ఆ ఉడుం పట్టుని ఈ సాధనలో పెట్టిస్తే సాధనను కూడా ఉడుం పట్టు పడతాడు వాడు. అదే లోకంలోనే ఏది చేయడం చేతకాకపోతే ఇంకా మనం దాన్ని ఇక్కడ తెచ్చి పెట్టలేము. అప్పుడు సాధన ముందుకు వెళ్ళనే వెళ్ళదు. తమో గుణంలో ఎక్కువగా ఉంటాడు వాడు. విన్నా కూడా వాడు ముందుకు వెళ్ళాడు అనమాట, యాక్షన్ ఉండదు. ఒకటి తెలుసుకున్నది వినాలి, విన్నదాన్ని ఆచరణలోకి తీసుకురావాలి కదా, సాధన అంటేనే అది. ఆచరణలోకి ఎందుకు తీసుకురావడంటే లోకంలో కూడా ఏది ఆచరించే అలవాటే లేదు వాడికి, శుద్ధ తమో గుణంలో కూరుకుపోయి ఉంటాడు. కాబట్టి లోకంలో ఉండి వాడి ఏవేవైతే గుణాలు ఉన్నాయో వాటిని దిశ తిప్పాలి.